పదిహేడు తేదీ నుండి దక్షిణాయనం ప్రారంభం ఖగోళ శాస్త్రం ప్రకారం జనవరి పదిహేను నుంచి జూలై పదహారు వరకు ఉత్తరాయణం జూలై పదిహేడు నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం అని అంటారు దక్షిణాయనంలో పిండ ప్రధానాలు పితృతర్పణాలు చేయడం సాత్విక ఆహారం ఫలితాన్నిస్తాయి సూర్య గమనాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయమని అన్నారు ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం ఆరు నెలలు దక్షిణాయనం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది సంక్రమణం ప్రవేశించిన తరువాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములు పుణ్యకాలంగా రెండు గంటల పదహారు నిమిషములు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రములందు చెప్పబడింది ఆ సమయంలో స్నాన దాన జపాదులేవైనా అధిక ఫలితాలనిస్తాయి యాస్టరిస్క్ ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి గమనంలో మార్పులే ఉత్తరాయన దక్షిణాయనాలు యాస్టరిస్క్ అయనం అంటే ప్రయాణం అని అర్థం దక్షిణాయనం అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేయడమనే అర్థం వస్తుంది సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని తెలుసు కానీ సూర్యోదయాన్ని గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేది ఏడాదిలో రెండు రోజులు మాత్రమే అవి మార్చి ఇరవై ఒకటి సెప్టెంబరు ఇరవై మూడు మిగతా ఆరు నెలలు కాస్త ఈశాన్యానికి దగ్గరగా మరో ఆరు నెలల ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణం అని ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రి కాలం ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉంటాడు ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరం అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఈ కాలంలో ఉపాసనలు చేస్తారు అందువల్ల ఇది ఉపాసన కాలం అయ్యింది శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు ఈ సమయంలో యోగులు మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు శాస్త్రీయంగా దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది ఫలితంగా జీవులలో రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారిన పడతారు వీటిని నిరోధించడానికి ఈ కాలంలో బ్రహ్మచర్యం ఉపాసన తరచుగా ఉపవాసాలు పూజలు వ్రతాల పేరుతో పాటించే నియమాలు రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప దాన పూజలు ఆరోగ్యాన్ని ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు విశేష తర్పణాలను స్వీకరించేందుకు భూమిపైకి వస్తారని అంటారు ఈ సమయంలోనే పితృదేవతారాధనకు సంబంధించిన మహాలయ పక్షాలు వస్తాయి పితృదేవతలను సంతృప్తిపరిస్తే వారి అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది శ్రాద్ధాదులు నిర్వహించకపోవడం కూడా సంతానలేమికి ఒక కారణమని పెద్దలు పేర్కొంటారు యాస్టరిస్క్ బతికుండగా తల్లిదండ్రుల సేవ మరణించాక శ్రాద్ధాలు చేయడం విధి ఎంతో ముఖ్యం శుభప్రదం యాస్టరిస్క్ పితృ రుణం తీర్చుకోవడానికి అది మార్గం అంతేకాదు కని పెంచిన తల్లిదండ్రులకు అది ఒక కృతజ్ఞతా పూర్వక చర్య